శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ఇరవై తొమ్మిదవ శ్లోకము. భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత. భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత. ఈ నామము కష్టం వచ్చినప్పుడు బుద్ధి పనిచేయని వారికి. తన పుత్రిక అయిన బాలా త్రిపుర సుందరి భండాసుర పుత్రులను సంహరించిన వృత్తాంతము విని ఆనందించిన లలితామాతకు నమస్కారము. మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత. ఈ నామము ఈర్ష్యాపరులైన శత్రువుల నుండి మనల్ని కాపాడుకోవడానికి. భండాసురుని సోదరుడైన విషంగుడిని తన మంత్రిణీ దేవత అయిన శ్యామలాదేవి వధించగానే సంతోషించిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.